Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. Target one crore seed balls count down. V one zero one A జిల్లాలో అంతర్జాతీయ అధ్యక్షుల గుడ్విల్ విజిట్స్. వరంగల్, మరిపెడ, తొర్రూరులో పర్మనెంట్ ప్రాజెక్టులు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియో కేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
Seed balls తయారీకి వరంగల్లో రవిచంద్రన్ శ్రీకారం. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన VCI తరపున కోటి విత్తన బంతులను ప్రపంచ రికార్డుకు వాసవ్యం శ్రేణులు సమాయత్తమవుతున్న నేపథ్యంలో అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సెప్టెంబర్ ఇరవైన వరంగల్లో స్వీట్ బాల్స్ తయారీకి శ్రీకారం చుట్టారు. V one zero one A జిల్లా గుడ్విల్ విజిట్స్లో ఉన్న అంతర్జాతీయ అధ్యక్షులు ఉదయాన్నే కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దర్శనం చేసుకుని VASAVI CLUB వనితా వరంగల్ చేపట్టిన కార్యక్రమంలో పాల్గొన్నారు. కోటి సీడ్ బాల్స్ తయారీ రికార్డుకై పిలుపుకు స్పందించి VASAVI CLUB వనితా వరంగల్ చేస్తున్న విత్తన బంతుల తయారీని పరిశీలించారు. ఏ విత్తనాలు వినియోగిస్తున్నది, సీడ్ బాల్స్ సైజు, ఎన్ని సీడ్ బాల్స్ లక్ష్యంగా పెట్టుకున్నది రవిచంద్రన్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గవర్నర్ GAMPA సాంబమూర్తి తమ జిల్లా నుంచి పది లక్షల స్వీట్ బాల్స్ తయారన్న టార్గెట్తో సన్నాహాలు జరుగుతున్నాయని అంతర్జాతీయ అధ్యక్షునికి వివరించారు. రవిచంద్రన్ జిల్లా నాయకత్వాన్ని, VASAVI CLUB వనితా వరంగల్ని అభినందించారు. కాగా ప్రతి సీడ్ బాల్స్ తయారీతో పాటు పవిత్రమైన తులసి మొక్క లేదా తులసి విత్తనాలను తమ క్లబ్ సభ్యులకు కానుకగా ఇవ్వాలని అంతర్జాతీయ అధ్యక్షుడు ఇచ్చిన పిలుపునకు స్పందించి VASAVI CLUB వనితా వరంగల్ తులసి మొక్కలను సేకరించింది.
జై వాసవి. Happy morning lovely leaders. నిన్న మనము జూమ్ మీటింగ్ లో మాట్లాడేటప్పుడు సీడ్ బాల్ వెంట ప్రతి ఒక్క క్లబ్ను ఆ క్లబ్ మెంబర్స్ కు తులసి మొక్కలు వేయండి, లేదంటే తులసి సీడ్ బాల్ ఇవ్వండి చెప్పి చెప్పినాము. ఇదో వనితా వారంగా స్టార్ట్ చేసినారు. తులసి మొక్కలు వాళ్ళ క్లబ్ మెంబర్స్ ప్రతి ఒక్కరికి ఇచ్చి ఆ జనరేషన్ కాబట్టి రెడీగా ఉంటారు. ఇదే మాదిరి మన సంస్థలో ఉండే మన ఆల్ మెంబర్స్ కు మరి ఇవ్వాలంటే కోరుంటాను. All the very best. జై హింద్, జై వాసవి.
తొలి తులసి మొక్కను రవిచంద్రన్కు వనితా వాసవ్యంలు బహుకరించారు.
అంతర్జాతీయ అధ్యక్షులు వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ అధ్యక్షునితో పాటు జిల్లా గవర్నర్ సాంబమూర్తి, ఐఈసీ ఆఫీసర్ గుండా ప్రకాశ్రావు, ఇతర నాయకులు ఉన్నారు. Target one crore seed balls countdown. విత్తనాల గురించి తెలుసుకుందాం. ఎలాంటి విత్తనాలు ఎంపిక చేయాలి, ఒక్కో బాల్లో ఎన్ని విత్తనాలు పెట్టాలి, ధరలు ఎలా ఉన్నాయి. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన one crore seed balls world record కోసం ఆరు రాష్ట్రాల్లోని వాసవి క్లబ్ సన్నాహాలు చేస్తున్నాయి. విత్తనాల ఎంపిక, విత్తనాల సేకరణ, నాణ్యమైన మట్టి, ఎరువు సేకరణలో వాసవీలు నిమగ్నమయ్యారు. ఎక్కడెక్కడ మంచి విత్తనాలు లభ్యమవుతాయి, ఏ ప్రాంతం మట్టి బాగుంటుంది, సహజమైన ఎరువులు ఎక్కడెక్కడి నుంచి సేకరించవచ్చునన్న సమాచార సేకరణ చేస్తున్నారు. ఈ విషయంలో గ్రామీణ ప్రాంత జిల్లాలు, గ్రామీణ ప్రాంత క్లబ్బులు ముందున్నాయి. విత్తనాలు, ఎరువులు, మట్టి అందుబాటులో ఉండడంతో ఈ ప్రాంతాల క్లబ్బులు సీడ్ బాల్స్ తయారీ ప్రారంభించేశాయి. కాగా చాలా క్లబ్స్ విత్తనాల సేకరణలో ఉన్నందున వీటికి సంబంధించిన కొన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన విషయాలు. విత్తన బంతులను మనం ఎక్కడ వెదజల్లబోతున్నామనే దానిపై ఆధారపడి విత్తనాలు ఎంపిక చేసుకోవాలి. ఊరిలో వేసినట్లయితే ఒక రకమైన విత్తనాలు, ఊరి బయట అయితే మరో రకం విత్తనాలు ఎంపిక చేయాలి. ఊరిలోనే వేసేటప్పుడు రావి, వేప, జామ, సపోటా, సీతాఫలం వంటి విత్తనాలు మంచిది. రావి చెట్టును జన సామాన్యం దేవతామూర్తిగా కొలుస్తారు. రావి చెట్టు చుట్టూ వన్ నాట్ ఎయిట్ సార్లు ప్రదక్షిణ చేయడం వల్ల సకల సౌభాగ్యాలు ప్రాపిస్తాయన్నది జన విశ్వాసం. అసలు రావి చెట్టు గాలి పీలిస్తేనే సంతానం లేని వారికి కడుపు పండుతుందని పెద్దలు చెబుతారు. ఊరి బయట అడవుల్లో, బహిరంగ ప్రదేశాల్లో పెంచాలనుకున్నప్పుడు అశ్వగంధ, మోదుగ, రాతి ఉసిరి, చింత వంటివి మంచివి. ఇవి పెద్ద వృక్షాలుగా పెరుగుతాయి. మంచి నీడనివ్వడంతో పాటు పరిసర వాతావరణంలో కర్బనాలు తగ్గించి చల్లబరుస్తాయి. విత్తనాలు ఎంపిక చేసేటప్పుడు అవి ఎంత కాలానికి మొలకెత్తి మంచి చెట్టుగా పెరుగుతాయన్న అవగాహన ఉంటే మంచిది. ఉదాహరణకు జామ స్వల్పకాలంలోని ఎదిగే స్వభావం గలది. సంవత్సరానికే ఏవుగా పెరుగుతుంది. రెండేళ్లకు చెట్టుగా విస్తరించి మధురమైన ఫలాలను ఇస్తుంది. అదే రావి, వేప వంటి విత్తనాలు చెట్లుగా పెరగాలంటే ఐదారేళ్లు పడుతుంది. ఉసిరి చెట్టు కూడా అంతే, మూడు నాలుగేళ్లు పడుతుంది. విత్తనాల ధరలను కూడా ఎంపిక సమయంలో పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే లక్షల్లో విత్తన బంతులు చేయాలన్న సంకల్పం వహించేవారు సాధ్యమైనంత తక్కువ వ్యయంతో చేయడం మంచిది. పండ్ల విత్తనాలలో సీతాఫలం, సపోటా విత్తనాలు కిలో మూడు వందలకే దొరికితే జామ యాభై రూపాయల వరకు ధర పలుకుతుంది. ప్రశాస్యం గల రావి విత్తనాలు ఐదు వందలు తక్కువ దొరకడం లేదు. అశ్వగంధ విత్తనాలు కిలో ఐదు వందలు పెట్టాల్సిందే. వేప పర్యాయానికి, ప్రజల ఆరోగ్యానికి ఎంతో మంచిది. ధర కూడా తక్కువే, కిలో యాభై రూపాయలు. కానీ విత్తనాలు విరివిరిగా లభ్యం కావడం లేదు.
పసర మంచిదే, కానీ విత్తనాలే దొరకడం దుర్భరంగా ఉంది. ప్రతి విత్తన బంతిలో ఎన్ని విత్తనాలు పెట్టాలి, సీడ్ బాల్ సైజు ఎంత ఉండాలి అన్న సందేహం చాలా మందికి వస్తుంది. విత్తనాల పరిమాణాన్ని బట్టి ఎన్ని బాల్స్లో పెట్టాలనేది నిర్ణయించుకోవాలి. విత్తనాలు చిన్నవైతే ఏడెనిమిది పెట్టాల్సిందే. అదే విత్తనాల సైజు పెద్దవైతే రెండు చాలు. రావి, మర్రి విత్తనాలు చిన్నవిగా ఉంటాయి. అందువల్ల ఎనిమిది నుంచి పది గింజలను ఒక్కో బంతిలో ఉంచాలి. అదే సీతాఫలం గింజలు పెద్దవిగా ఉంటాయి, వీటిని రెండు పెట్టినా చాలు. విత్తనాల సైజును బట్టే సీడ్ బాల్ సైజు నిర్ణయించాలి. చిన్న సైజు ఉంటే రావి, జామ వంటి విత్తనాల సీడ్ బాల్స్ చిన్నపిల్లలు ఆడుకునే గోలీ పరిమాణంలో ఉంటే చాలు. అదే గింజ పెద్దదిగా ఉంటే సీతాఫలం వంటి విత్తనాలు బంతుల సైజు నిమ్మకాయంత ఉండాలి. తగిన అవగాహనతో, ప్రణాళికతో సీడ్ బాల్స్ చేస్తే వాటిలో ఎక్కువ భాగం పుడిమి తల్లి గర్భాన చేరి సగర్వంగా మొలకెత్తుతాయి. భవిష్యత్ తరాలకు మంచి గాలి, నీడనిస్తాయి.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one, three, six, nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C I news. V one zero one A జిల్లాలో అంతర్జాతీయ అధ్యక్షులు గుడ్విల్ విజిట్స్, వరంగల్, మరిపెడ, తొర్రూరులలో పర్మనెంట్ ప్రాజెక్టులు. V one zero one A జిల్లాలో అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సుహృద్భావన పర్యటన సెప్టెంబర్ ఇరవైన వరంగల్ భద్రకాళి దేవాలయంలో అమ్మవారి దర్శనంతో మొదలైంది. జిల్లా గవర్నర్ GAMPA సాంబమూర్తి, ఐఈసీ ఆఫీసర్లు గార్లపాటి శ్రీనివాసులు, దొడ్డా మోహన్ రావు తదితరులు కలిసి రవిచంద్రన్ భద్రకాళి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. వేద పండితుల ఆశీర్వచనం తీసుకున్నారు. వెంటనే VASAVI CLUB వనితా వరంగల్ ఆధ్వర్యంలో కీర్తి నగర్లోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో సేవా కార్యక్రమాల్లో అంతర్జాతీయ అధ్యక్షులు పాల్గొన్నారు. అనంతరం మరిపెడ చేరుకున్న రవిచంద్రన్ VASAVI CLUB మరిపెడ బంగ్లా, VASAvi CLUB వనితా మరిపెడ బంగ్లా నిర్వహించిన సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ రెండు క్లబ్స్ కలిసి స్థానిక ప్రభుత్వ బాలికల పాఠశాలలో ముప్పై వేల వ్యయంతో వాటర్ ట్యాంక్ పైప్ లైన్ సిస్టంతో ఏర్పాటు చేయగా దానిని అంతర్జాతీయ అధ్యక్షులు ప్రారంభించారు. పేదలకు చీరలు పంపిణీ చేశారు. అక్కడి నుంచి జిల్లా గవర్నర్ GAMPA సాంబమూర్తితో కలిసి తొర్రూరు చేరుకున్న రవిచంద్రన్ VASAVI CLUB సరస్వతి తొర్రూరు నిర్వహించిన సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ క్లబ్బు లక్షా ఇరవై వేల వ్యయంతో బస్ షెల్టర్ నిర్మించగా అంతర్జాతీయ అధ్యక్షులు వాసవియన్ కరతాళ మధ్యల మధ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా రవిచంద్రన్ మాట్లాడుతూ పర్మనెంట్ ప్రాజెక్టు కింద ప్రయాణికులకు ఉపయోగపడే బస్ స్టాప్ నిర్మించడం అభినందనీయమన్నారు. తిరిగి సాయంత్రం వరంగల్ చేరుకున్న అంతర్జాతీయ అధ్యక్షులు Vasavi Club వరంగల్ సెంట్రల్ ఏర్పాటు చేసిన welcome బోర్డును ప్రారంభించారు. ఈ క్లబ్బు ముప్పై వేల ఖర్చుతో ఇతర సేవా కార్యక్రమాల్లో రవిచంద్రన్ పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.